పట్టుకున్నాడంట మనోడు.
ఇది ఉటికి ఇది ఉటికి ఇది ఉటికి ఇది ఉటికి.
ఇక్కడైతే మనలో పిట్టనైతే పట్టుకున్నారు చూడొచ్చు. కానీ ఉన్నారు గడ్సెక తెలుగు
గడ్సక తెలుసు బండ్రా
తెలుగు జన్న ఇరుతుగే. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఒక ధనుసు అనమాట. ఇదిగో ఇక్కడ రెండు బాణాలు అయితే ఉన్నాయి. దీంతోనే మా అన్నయ్య చాలా పీతలు అయితే పట్టుకున్నాడు. చూడండి కప్ప.
ఖైబి.
కాలే రెడీ. మనోడు తింటున్నాడు చూడండి.
బోలా సరే బోలా.
బోలసికి అదిగో అదిగో పాము, అదిగో అదిగో పాము, అదిగో అన్న.
ఏది
ఇది సట్టు తింటారు లెక్క ఉన్నా సట్టుతే. ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందో. హాయ్ అండి, అందరికీ నమస్తే and welcome to our YouTube channel. So friends, ఈరోజు వీడియోలో అయితే మేము పీతల వేటకైతే వెళ్ళబోతున్నాం అనమాట. పగటిపూట కంటే రాత్రిపూట పీతలు పట్టడం చాలా ఈజీగా అయితే ఉంటుంది, అంటే సులువుగా అయితే ఉంటుంది. సో ఇప్పుడు మేము పీతల వేటకైతే వెళ్ళబోతున్నాము. అలాగే పీతల వేటే కాకుండా అలా cooking కూడా చేయబోతున్నాం అనమాట. సో కంప్లీట్గా వీడియో అయితే చూపిస్తా మేము ఎలా అయితే వండుకుంటామో. సో ప్లీజ్ అంటే కంప్లీట్గా వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇలాంటి రాత్రిపూట చాలా ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. సో అందుకనే మేము కర్రలు కానీ అవన్నీ తీసుకుని వచ్చామన్నమాట. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. సో చూసిన తర్వాత కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోకి లైక్ అయితే చేసేయండి. ఇక్కడ పాము అయితే కనిపిస్తుంది చూడొచ్చు మీరు.
నీ కొట్టడం రాదు నువ్వుడే.
లే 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 లే, పట్టుకో పట్టుకో. ఏయ్ దిఖావు దిఖావనే దిఖారే. ఏయ్ ఫస్ట్ ఒక పీత అయితే పట్టుకున్నాం.
ఇదిగో ఇటు.
ఓకే
పసలి కొద్ది దేక్.
సో ఇదిగోండి, ఇది ఒక పీత. మా అన్న అయితే పెద్ద బల్లెం అయితే పట్టుకున్నాడు చూడొచ్చు. అన్న దికావనా బల్లెం దికావనా? ఇదిగోండి మా అన్నయ్య అయితే చూడండి బల్లెం అయితే పట్టుకున్నాడు. చాలా పెద్దది ఇది. మా వాళ్ళంతా గొడ్డలు అయితే పట్టుకున్నారు చూడండి. అంటే ఇలాంటి వేట అంటే నైట్ టైం కదా, సో అందుకనే ప్రమాదం ఏం జరగవచ్చు అనమాట. సో అందుకనే ఇది గొడ్డలు అయితే పట్టుకుని ఉన్నారు.
దాని తెరసు.
ఇక్కడైతే మనలో పిట్టనైతే పట్టుకున్నారు చూడొచ్చు. కానీ ఉన్నారు గడ్సెక తెలుగు సం తెలుగు సం
గడ్సక తెలుసు బండ్రా
తెలుగు సం జన్న ఇరుతు
గడ్సక బిడ్రే
చూడొచ్చు. కడ కురుడి కురుడి పిట్ట అంట చూడొచ్చు.
పురుడి పిట్ట.
కలర్ అయితే ఎలా ఉందో.
డ్రైన
ఇసులే ఇసులే.
ఇది బలి జావ బలి బారాజ్ కంటే జిగి జిగి ఫట్నా మరి.
ఇలా మూటలు ఉంటాయి.
ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఒక ధనుసు అనమాట. ఇదిగో ఇక్కడ రెండు బాణాలు అయితే ఉన్నాయి. దీంతోనే మా అన్నయ్య చాలా పీతలు అయితే పట్టుకున్నాడు. అలాగే దీన్ని అయితే మీరు తాడైతే అనుకోవద్దు, ఇది కూడా వెదురు కర్రే అనమాట. ఇదిగోండి, చాలా పెద్దది ఇది. రెండు బాణాలతోనే మా అన్నయ్య చాలా పీతలు అయితే పట్టుకున్నాడు. చూడండి ఎలా ఉందో. ఇది తాడైతే కాదు, ఇది ఒక వెదురు కర్ర అనే ఇది కూడా. చూడండి, ఇప్పుడైతే ఇలా పట్టుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇలా లాగాలి, ఇలా గట్టిగా లాగాలన్నమాట. ఇది తాడైతే కాదు, చూడండి ఇది ఇలా ఉంటుంది. ఇది గట్టిగా లాగితేనే ఇలా వస్తుంది. కిందన మామూలుగా చూడండి, ఇదిగో స్ట్రాంగ్గా అయితే చూడండి ఎలా వచ్చిందో. సో ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ ఒక పీత అయితే కనిపించింది.
కంకడా కిర్రే కినే గల రే
దర్ దర్ బయట బార్ కరా
రామ్ దర్లుస్కి
దర్రే
నా దర్లారు
దర్రే
పట్టుకున్నాడంట మనోడు.
ఇది ఉడికి ఇది ఉడికి ఇది ఉడికి ఇది ఉడికి ఇది
ఇది ఇది there there there.
దర్ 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 అది పిట లాగి మనిషి
నా కాయ సపిల అలా
ఏయ్ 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 ఏయ్, అదిగో రామ్.
బార జన్
ఏయ్ ఏయ్ దేఖావ్ మా దేఖావ్ మా దేఖావ్. ఏయ్ కర్రే పిల్లలు వస్తారు.
పిలామన
పిల్లమ
ఇక్కడైతే పిల్లలు ఉన్నాయి, ఇదిగోండి.
పడిపోయింది.
ఇక్కడ ఒకటి పడిపోయింది.
వదిలిగలరే
పిల్ల ఉంది రే
ఇక్కడైతే పిల్లలు ఉన్నాయి చూడొచ్చు.
బేబుల పిల్ల ఉంది
ఇక్కడైతే పిల్లలు ఉన్నాయి చూడండి. అలా
ఇది
నరే
అలా కాదు కాదు, ఈ రెండిట్లో కూడా పిల్లలు అయితే ఉన్నాయి.
మోసం హటేటా
పిల్లలు అయితే చూడొచ్చు. కారు తగ్గుకోలే. ఈ పిల్లలు అయితే తినొచ్చు అనమాట.
కాయ దగ్గర బోల్ రాసి
సో ఇప్పుడు మనోడు తింటున్నాడు. లేరు కార్లు, ఇదిగో ఇలా తినొచ్చు అనమాట. ఇది ఏం కాదు, ఈ చిన్నవి తింటే.
గొడ్డి ముడి గల రియా అదిరియా
బోతల ఆటి పాటాబుల్ బావా
ముడిలు ఒక నిమిషం.
ముడి గల గొడ్డి
సో ఇక్కడ ఒకటి, ఇదిగో ఇక్కడ ఒకటి అయితే ఉంది.
అరే బోతల ఆటి పాటాబుల్ బోరే
మనోడు ఇరిపేస్తున్నాడు చూడండి. ఓకే బామర్ది,
ఆతకుడు ముడి పరి
ఓకే పట్టేస్తున్నారంట పీతలు. చూడండి ఎంత లోతు ఉందో, బాగా లోతు అవుతుంది ఇక్కడ. ఇక్కడ ఒక చేప అయితే ఉందన్నమాట. అదిగో అదిగో అదిగో, పట్టు పట్టు పట్టు, అది కూడా అది కూడా అది అది అదిగో అది పట్టుకో పట్టుకో.
అదే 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 అదే
అదిరా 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 అదిరా, పట్టుకో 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 పట్టుకో. దర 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 దర. ఇక్కడ ఒక పీత అయితే ఉంది. ఓకే
ఆతకుడు ముడి పరి
మూడు మూడు సెకండ్స్
లైట్ దార్ లైట్
మూడు రసట ముండే పా లైట్ నాయక్ సెట ముడి ముడి పోతుంది.
నైస్
ఎన్ని మూడు మూడు. చూడండి, దీని దగ్గరే తీసుకెళ్తున్నా.
సండే పూట మాత్రం కంపల్సరీ ప్రమాదకరంగా ఉంటుంది.
చూడండి పాములు అయితే ఎలా ఉన్నాయో, ఇదిగో దాని కళ్ళు చూడండి ఎలా ఉందో.
యూట్యూబర్
ఇది ఇటైతే ఇలా ఉందన్నమాట. చూడండి, ఇక్కడ కూడా ఒక పీత అయితే ఉందన్నమాట. దార దార ఓకే, ఓకేనా? గోలా కొరన దగ్గర నిమిషం రూపాయి.
గోలా రే ఓ రే దూరే దూరే దర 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 దర
Ate gidle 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 dar dar.
దర
Ate gidle dar.
దర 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 దర
Oh di amma.
దర Chia
Nai nai. Eta pingi debo dar pili.
okay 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 okay.
పీలి
ఇక్కడ కూడా దొరికింది, కాకపోతే చిన్నది.
దర బాలయ్య దో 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 గడ్డ
సో ఇక్కడ మళ్ళీ దొరికాయి రెండు. అది ఇంకోటి దొరికిందంట.
ఓ సపేట్ల రే.
ఒక్కొక్కటి మట్టాడు.
ఓ ఓ సపేట్ల రే. ఓ దొరికింది దొరికింది.
ఓకే,
మడి బార సగ్గి ఉఠేటే.
సో ఇన్ని దొరికాయి అనమాట మాకు. చాలా ఉన్నాయి లోపల.
సబలా సబలా పిలాసు.
అయ్యో అయ్యో అలా పిల్లలు వస్తుంది.
పిలాసు
ఇక్కడ చాలా పిల్లలు అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఖైసు బెట్ట కాలే రెడీ.
జోసి ఖైబి పిలా ఖాయిసు.
మనోడు తింటున్నాడు చూడండి.
ఆరే ఆరే
బోలచ్చు రే బోలచ్చు
బోలస్కి బాగుందంట. ఇంకా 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 కారే.
బోలచ్చు పర్ని బోలచ్చు పిలాను భలే టేస్ట్ వస్తారే,
ఆరే
సరే సరే, చూడండి ఇదైతే ఇలా ఉందన్నమాట.
భలే టేస్ట్ వస్తాయి.
మరండి దొరికిపోయినాయి.
ఓకే
ఒక ముడి బారు సొగ ఉఠేట్లే.
ఓకే, అంటే అవి పరిగెట్టకుండా ఉండడానికి అలా చేస్తారనమాట.
రాడను మరి మీరు రాడను
పాము అయితే ఉందంట. అదిగో అదిగో పాము, అదిగో అదిగో పాము, అదిగో
ఏది మరి కొడుతున్నాడు. ఏదిరా కెడ్రా రానకి మాకలడ
పాము అయితే మనోడు ఖర్చేసేదంట. మనోడు ఖర్చు చేయవలసింది, అంటే చేపను కూడా పట్టుకోవాల్సిందంట. మనోడు పట్టుకుంటే తల అయితే లేపిందంట పైన.
తార్ యూట్యూబర్ లో గన్నేరు.
పన్నపై అయితే మరి మురానేరు కెనే.
ఏది
సో రోజు కట్టుకున్నారు.
যেটা తలవారు
ఇక్కడైతే పాము అయితే ఉంది, మీరు చూడొచ్చు. ఇదిగోండి పాము.
ఇక్కడైతే కొరికేస్తుందట మన బామర్దికి, పట్టి ఉన్నాడు. తీ బామర్ది, తీరా, తీరా. ఏది పట్టుకున్నావా? రే జాగ్రత్త, కొరికేసిందా?
కొరికేసిందిరా. ఓ
ఇదిగో కొరికేసి ఉంది చూడండి. ఇదిగోండి ఇలా అయితే కొరుకుతుంది అనమాట చూడండి. ఇదిగో ఇది కొరికేసి ఉండిందంట. కానీ కొంత చాలా బునిగ్రలకి లాగదా?
మరి
ఓకే
బదర్న
ఓకేనే. ఇక్కడ ఒక పెద్ద పీత దొరికింది చూడండి. గడ్డలో నుంచి తీస్తున్నాడు మా మాయ.
పీస్ పారస్ మరద వరకు.
ఒకసారి కొరికించుకోట.
ఓ భయ్ సబిలా
వద్దు వద్దు.
కింతార బా
ఓకే ఓకే అలా ఓకే. ఈ చుట్టుపక్కల మొత్తం పొలాలే ఉన్నాయన్నమాట. అలాగే గట్టులు. సో గట్టు పక్కనే చాలా పీతలు అయితే దొరుకుతున్నాయి మాకు. అలాగే గడ్డ వైపు కూడా ఇదంతా పొలాలే. అక్కడికి సో ఇది చాలా పెద్ద పీత. ఇక్కడ కూడా చాలా పిల్లలే ఉన్నాయి. తల్లి పీత అనమాట ఇది. చూడండి ఎలా ఉన్నాయి ఇక్కడ కూడా. ఓకే, ఇక్కడ ఒక పెద్ద పీత అయితే ఉంది.
దాన్ని పక్కన
ఇది పొలం మధ్యగా అయితే వచ్చేసి ఉంది. ఇది కూడా చాలా పెద్దదే. అంటే ఇది అది సేమే. ఓకే, మా అది కట్టకొస్తుంది
దేవి తా
బడి పాంకి
మొన్న దర్రో ఫోటో దిగా
దర్రో.
సమితి బర్రి
దేख सब दिवे देख
అబర్
बारे बड़ी बड़ी गुडी मना होतरे ना पाई
అన్నా
से मुड़ी
ఇక్కడ చాలా గుహలాగా అయితే ఉంది. ఇక్కడ బొచ్చు ఇక్కడ ఎలా ఉందో. ఇక్కడ చాలా పెద్ద పెద్ద చేపలు అయితే ఉన్నాయి లోపల. చాలా పెద్ద పెద్ద చేపలు అయితే ఉన్నాయి లోపల. అది కొంచెం వెళ్ళిపోతున్నాయి చూడొచ్చు. మిన్సుగనా పాము అయితే మనల్ని కొట్టారు.
జాओ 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 జాओ.
చేపను కూడా పట్టుకోబోతుంటే ఇది పాము అని తెలిసిందంట.
మనకి నాగపాము
అందుకు మనల్ని కొట్టారు.
తెలిసిందట కాదు, టొంకి చేస్తాము.
సబ్దితవే
ఇక్కడ ఉన్నట్టు ఇక్కడ నుంచి ఇక్కడ గెంతే అంటే గెంతేస్తే అక్కడ ఉంది అది.
కాటేయవలసిందంట.
ଖାଇ ଦେଖ ଡିମ୍।
ఇందాక మీరు పీతలు చూసారు కదా చిన్న చిన్నవి.
ఇగో ఇక్కడ
ఇక్కడైతే గుడ్డు అయితే ఉంది చూడండి. ఇదిగో ఈ గుడ్డును కూడా మనం తినొచ్చు అనమాట.
నా లగా వాళ్ళకో అలా
చూడండి,
టూరిస్ట్ మనిషి ఎట్లా వాళ్ళకో
ఇట్లా తినొచ్చు గుడ్డును కూడా.
నువ్వు కాయ దిగు వీరే కింద
సరే,
బాగా టేస్ట్ వస్తారా?
ఇట్లా టేస్ట్గా అయితే ఉందంట.
నాకు ఇవ్వంటారా మీరు? తీసుకోలేదు.
ఇప్పుడు
और मौका भी दिया रे खाई रखो जोड़ो జోడా రే ఉపరే అది
మూడు
मौका से जोड़ो।
మాకు ఎక్కువగా ఇదిగో ఈ పిల్లలు ఉన్నవి చాలా ఎక్కువ దొరుకుతున్నాయి. ఇక్కడ కూడా పిల్లలే ఉన్నాయి. ఇది ఒక పీత,
గుడ్డు బాగా తీసేట ఇట్లా గుడ్డు బాగా తీసేట
నేనైతే పట్టుకున్న ఒక పీతని. ఇదిగోండి.
నా ఇట్లా ఇట్లా కరెక్ట్ కరెక్ట్ దర్ర ఇక్కడ డే డే పట్టుకుందాం పోలు.
ఇదిగోండి, ఏకంగా ఇలా అయితే పట్టుకుంటున్నాను చూడండి. నేను ఒక ఇదిగో ఇది ఇరిపేసాను, ఇంకోటైతే పట్టుకుంటున్నాం పెద్ద పీతని. ఇదిగోండి బయటకైతే వచ్చేసిందట.
ఇది పడ
ఇది కూడా చాలా పెద్దదే చూడు. ఇది ఇలా ఎంత పెద్దది, ఇది మాత్రం చాలా పెద్దది చూడండి. ఇది మాత్రం చాలా పెద్దది. ఇది ఎంత ధర చూడండి, ఇది మాత్రం చాలా పెద్దది.
గుడ్డు ఫ్రై తీసి దా.
పీతలు అయితే ఇప్పుడు మేము తీసుకొచ్చామన్నమాట ఇంటికి. చూడండి పీతలు అయితే ఇవన్నీ
సొలే సరిగా బోలు.
ఇదిగో ఇలా అయితే రెడీ చేసుకుంటున్నాము. ఇప్పుడైతే వండబోతున్నాం అనమాట ఇవన్నీ. ఇవన్నీ ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటున్నాం. ఇక్కడ చిన్న చిన్న పీతలు అయితే కనిపిస్తున్నాయి చూడండి. అలాగే టమాటా, ఉప్పు, పసుపు అండ్ ఇవన్నీ రెడీ అయితే చేసుకుంటున్నాం. సో ఇక్కడైతే రెడీ అయితే చేస్తాం అనమాట. సో అన్నీ అయితే ఇక్కడ వేసాము చూడండి ఎలా ఉందో. సో ఇలా అయితే ఉందన్నమాట. ఓకే
విష్ణు కరివేపాకు
ఓకే, డబ్ డబ్ రే డబ్ రే డబ్.
Babar ya, entar bana juga maza bate. Ya bana juga sebelum.
సరిపోలే కదా?
ଖାରାମ ଲାଗେ ନା ରେ।
Anda light tar light tar light jol ke andar bhitar kar dete hain. Pas paisa agar pas paisa.
పసుపు సరిపోయింది. ఓకే.
ନା ଖାରାମ ଲାଗେ ନା। ଖାରାମ ଆସେ ବୋଲି କାଇ ଉବରାଇଲୁସ୍ ତେବେ?
బాబర్ మోస్టింగ్ రేగలా
ఇప్పుడైతే కొంచెం
చింతపండు పులుపు
చింత పులుపు అయితే వేసామన్నమాట. ఇప్పుడైతే సోల్ పిండి అయితే వేస్తున్నాం అనమాట. ఇక్కడ ఇది వేసుకుంటే కొంచెం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
నా
లైట్ కరోని डायरेक्ट करवा रे फोन चल रहा polisi.
Okay, ఇప్పుడైతే టేస్ట్ అయితే అదిరిపోద్ది అనమాట. చంద్రకి బస
Smell
స్మెల్ అయితే సూపర్.
రండి బాబు రండి ఇతనారు.
అన్న ఇటుకు సట్టు తింటారు లెక్క ఉన్నా సట్టుతే. సో చూడొచ్చు ఎలా ఉందో. సో ఇప్పుడు ఇది టేస్ట్ అయితే చేయబోతున్నా.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
చాలా బాగుందని, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching. Next video మళ్ళీ కలుద్దాం.